Pan India rebel star హీరోగా నాగశ్విన్ డైరెక్షన్ లో వచ్చిన కల్కి చిత్రం ఎలాంటి వండర్స్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ott ప్రేక్షకులనైతే అలరించడానికైతే ఈ Movie సిద్ధమవుతుంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం అయితే Kalki movie OTT release date అయితే లాక్ అయింది. ఎప్పటి నుంచో ఈగర్ గా వచ్చేస్తున్న ott ప్రేక్షకులకైతే అదిరిపోయే గుడ్ news వచ్చింది. ఇంతకీ కల్కి Movie ఏ ott platform లో వస్తుంది, ఎప్పుడు రాబోతుందనే విషయాలైతే తెలుసుకుందాం. నాగశ్విన్ అద్భుతమైన విజన్ తో పాటు prabhas, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ నటన అయితే ఈ cinema విజయాలకైతే దారితీసింది. ఫస్ట్ షో నుంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుని బాక్స్ ఆఫీస్ వద్ద అయితే సరికొత్త రికార్డు సృష్టించింది. దాంతో పాటు రికార్డు కలెక్షన్స్ రాబట్టి ఊహకందని విధంగా విజయాన్ని అయితే నమోదు చేసింది. ఏకంగా 1200 కోట్లకు పైగా కొల్లగొట్టింది కల్కి Movie. ఇక ఓవర్సీస్ మార్కెట్ లో కూడా భారీ ప్రభంజనాన్ని సృష్టించింది. ఇదిలా ఉంటే జూన్ 27నైతే ప్రేక్షకుల ముందుకొచ్చిన సంగతి అయితే మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే విడుదలై నెల రోజులు దాటుతుంది. ఇప్పటికీ కొన్ని చోట్ల థియేటర్లు అయితే రన్ అవుతూనే ఉంది. ఇక థియేటర్లలో విడుదలై నెల రోజులు గడుస్తున్న నేపథ్యంలో Kalki ott విడుదలకు సంబంధించి అయితే ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. ఇప్పటి వరకు థియేటర్లో చూడని వారు మరోసారి కల్కిని వీక్షించాలని ఆశపడుతున్న వారికైతే ott release కోసం అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా Kalki ott release కి సంబంధించి అయితే ఒక ఆసక్తికరమైన వార్త బయటకు వచ్చింది. ఇప్పటికే Movie మేకర్లు Kalki ott streaming కు సంబంధించిన తేదీని కూడా ఫైనల్ చేసినట్టు తెలిసింది. ఇది వరకే Kalki movie ott rights అయితే అమెజాన్ ప్రైమ్ వారు సొంతం చేసుకున్నారు. ముందే చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం 8 వారాల గడువు తర్వాత Kalki movie స్ట్రీమింగ్ కానుంది. ఈ లెక్కన ఆగస్టు 23న కల్కి cinema ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. అయితే ఇండిపెండెన్స్ డే కానుకగా Kalki movie స్ట్రీమింగ్ అయితే ఆగస్టు 15వ తేదీ నుంచి స్ట్రీమింగ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఎదురు చూడక తప్పదు.